హాయ్ ఫ్రెండ్స్, మనకి అప్రెంటిస్ కోసం మనకి ఈ వీడియోలో మనం చర్చిద్దాం. ఎంతోమంది ఇంటర్ మరియు 10th మీద ఐటీఐ చేసిన అభ్యర్థులకి ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. హైదరాబాద్లోని మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మిధాని నుంచి అప్రెంటిస్ భర్తీకి ఇంటర్వ్యూలు అనేది నిర్వహిస్తుంది. మొత్తం 60 ఖాళీలు ఉన్నాయి. మనకి విభాగాల వారీగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎలక్ట్రికల్, మెటలర్జీ, మెకానికల్కి సంబంధించిన తదితర సంబంధించినవి, మరియు ఎలక్ట్రికల్, మెకానికల్కి సంబంధించినవి, ఇన్స్ట్రుమెంటల్, సివిల్కి సంబంధించినవి. అయితే మనకి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి సంబంధించిన విభాగంలో engineering degree, diploma apprentice, engineering diploma చేసిన అభ్యర్థులు అర్హులై ఉంటారు. ఎంపిక అనేది అకాడమిక్ మెరిట్ మరియు మెడికల్ టెస్ట్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది జరుగుతుంది. ఇంటర్వ్యూ అనేది ఏప్రిల్ 13వ తేదీన నిర్వహిస్తారు. వేదిక అనేది auditorium building, Midhani CPS office వద్ద మరియు DMRL వద్ద హైదరాబాద్లో ఈ ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. మనకి దీని యొక్క పూర్తి సమాచారానికి కింది మేము వెబ్సైట్ని ఇస్తున్నాము. డిస్క్రిప్షన్లో కింది టైటిల్ క్లిక్ చేసి డిస్క్రిప్షన్లో మనకి ఉంటుంది. ఈ వెబ్సైట్ ద్వారా మీరు మరిన్ని వివరాలు కూడా మీరు సేకరించవచ్చు. మీరు ఏప్రిల్ 13వ తేదీన ఈ యొక్క అర్హత ఉన్న అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అయి ఉంటారు. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లకు సంబంధించిన సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ, డిప్లొమా అప్రెంటిస్ సంబంధించిన అభ్యర్థులు మాత్రమే దీనికి ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. ట్రైనింగ్కి సంబంధించిన మనకి ఇంకో నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఒప్పంద ప్రాతిపదికన HIL నుండి ఇండియా నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది జారీ అయింది. మొత్తం ఉద్యోగాల సంఖ్య 35 వరకే ఉన్నాయి. ఉద్యోగాలు chemical operator, analyst, engineering, finance, commercial finance మరియు HR, fitter, data entry ఆపరేటర్కి సంబంధించిన 8 ఉద్యోగాలకు మొత్తం 35 ఉద్యోగాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. సంబంధిత ట్రేడ్లో ITI, BSc, BE, MBA, CA చేసిన అభ్యర్థులు ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తు అనేది ఏప్రిల్ 15వ తేదీలోగా మనకి ఆన్లైన్ దరఖాస్తు అనేది సమర్పించాలి. వెబ్సైట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కింది డిస్క్రిప్షన్లో కూడా నేను దీని యొక్క వెబ్సైట్ని అందుబాటులో ఉంచుతాను. ఈ వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే అర్హులున్న అభ్యర్థులు, అర్హత ఉన్న అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంజనీర్లు న్యూఢిల్లీలోని ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్ ఒప్పంద ప్రాతిపదికన ఇంజనీర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తు అనేది కోరుతుంది. మొత్తం 30 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు చూసుకున్నట్లయితే విభాగం మెకానికల్కి సంబంధించింది. అర్హత అనేది 60% మార్కులతో మెకానికల్ విభాగంలో BE, BTech, BSc ఉత్తీర్ణతతో పాటు మెరిట్ ఆధారంగా దీన్ని ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు అనేది ఏప్రిల్ 16తో ముగుస్తుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా దీని యొక్క వెబ్సైట్ లింక్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. దీని ద్వారా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఎవరైనా బిఈ, బీటెక్, బిఎస్సి ఉత్తీర్ణులైన అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క మెకానికల్ ఉద్యోగాలకి 30 ఉద్యోగాలకి ఎలిజిబుల్ అయి ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సాంకేతిక సిబ్బంది బెంగళూరులోని రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కింద ఉద్యోగాల పోస్టుల భర్తీకి మనకి దరఖాస్తు అనేది కోరుతుంది. మొత్తం 10 పోస్టులు ఉన్నాయి ఇక్కడ సంబంధించిన. అయితే ఉద్యోగాలు ఇంజనీర్లు, అయితే ఇంజనీర్లకు సంబంధించింది ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి అర్హతకు సంబంధించిన విషయానికి వస్తే మనకి సబ్జెక్టుల్లో బిఈ, బీటెక్, జనరల్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు దీనికి అవసరము. అనుభవం కూడా అడిగారు. ఎలాంటి అప్రెంటిస్ చేసిన అభ్యర్థులైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ 24వ తేదీతో చివరి తేదీ అవుతుంది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది నిర్వహిస్తారు. ఇందులో మనకి ఇంజనీర్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన ఉన్నాయి. ఇందులో మనకి microwave applications, system and software, site engineer, public relationship officer, Hindi translator, engineering assistant, mechanical, civil సంబంధించిన పోస్టులకు సంబంధించినవి. అయితే బిఈ బీటెక్లో వీళ్ళు ముఖ్యంగా మనకి ఇంజనీరింగ్ సంబంధించిన విభాగంలో పాస్ అయిన అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అయ్యి ఉంటారు. ఏప్రిల్ 24వ తేదీ వరకు దీని యొక్క టైం ఉంది. కింది డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్సైట్ లింక్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. దీని ద్వారా మీరు దరఖాస్తు చేసుకునే అవకాశం అనేది ఉంది. ఫ్రెండ్స్, ఆఫీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఒకటి వచ్చింది. న్యూఢిల్లీలోని రాష్ట్రీయ సంస్కృత సంస్థాన్ ఆఫీస్ సిబ్బంది నియామకానికి దరఖాస్తు అనేది కోరుతుంది. మొత్తం 14 పోస్టులు అనేవి ఇక్కడ ఉన్నాయి, ఖాళీలు అనేవి. అయితే ఉద్యోగాలకు సంబంధించిన వస్తే మనకి అసిస్టెంట్ డైరెక్టర్ ఫిజికల్ ఎడ్యుకేషన్ 1, assistant librarian 4, stenographer 2, librarian Pandit 1, professional assistant 1, technical assistant laboratory 5 వరకు మనకి మొత్తం 14 ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే అర్హత చూసుకున్నట్లయితే ఇంటర్, డిగ్రీ, పీజీ పూర్తి చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు అనుభవం అనేది కంపల్సరీ ఉండాలి. ఎంపిక అనేది స్కిల్ టెస్ట్, రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా 3 దశలలో ఉంటుంది. స్కిల్ టెస్ట్, రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా. దరఖాస్తు ఫీజు అనేది 1000 రూపాయల వరకు ఉంది. అయితే మీరు దరఖాస్తు చేసుకునే కావాలనుకున్న వారు ఏప్రిల్ 22వ తేదీలోగా మీ యొక్క దరఖాస్తుని స్వీకరిస్తారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకున్న వారు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. కింది డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చాను ఈ యొక్క వెబ్సైట్ని.